నెల్లూరు నగరంలోని స్థానిక ముత్తుకూరు రోడ్డు నందు ఆరవ పట్టణ circle inspector Sambasivarao, rural circle inspector Venu ఆధ్వర్యంలో బాణసంచా దుకాణాలపై మెరుపు దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ సాంబశివరావు మాట్లాడుతూ, ప్రభుత్వం అనుమతి లేకుండా, ప్రమాణాలు పాటించకుండా ప్రభుత్వం అనుమతి పొందిన వారు సూచించిన స్థలంలోనే ఏర్పాటు చేయాలని, అలా కాకుండా ఎవరైనా బాణసంచా దుకాణాలు ఏర్పాటు చేస్తే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
పండుగ సందర్భంగా ఈ ఫైర్ క్రాకర్స్ అమ్మే వాళ్ళకి విజ్ఞప్తి, ఎవరైనా సరే ఈ ఫైర్ క్రాకర్స్ అమ్మేవాళ్ళు వాళ్ళు కేటాయించేటువంటి లైసెన్స్ ప్లేస్ లో మాత్రమే వాళ్ళు అమ్మకాలు చేయాలి. అట్లా కాకుండా వాళ్ళకి ఇష్టం వచ్చిన చోట కానీ పెడితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. ఎక్కడ కూడా బాలాజీ నగర్ లిమిట్స్ లో చూసాం, కొన్ని ఏరియాల్లో ఈ హరనాథపురం, ఈ సర్వేపల్లి కాలువ కట్ట పక్కన, అదేవిధంగా మినీ బైపాస్ రోడ్ లో కూడా కొంతమంది ఈ స్కెల్టన్ టెంట్లు ఆల్రెడీ కొంత ఎస్టాబ్లిష్ చేశారు. అవన్నీ కూడా ఈ టౌన్ ప్లానింగ్ సిబ్బందితో మొత్తం తీసివేయడం జరిగింది. ఎక్కడ కూడా అనాథరైజ్డ్ సేల్స్ ఉండే ప్రసక్తి లేదు. రెవెన్యూ అథారిటీస్, ఫైర్ డిపార్ట్మెంట్ ఎక్కడైతే అవకాశం ఇచ్చారో, ఎక్కడైతే లైసెన్స్ ఇచ్చి ఆ ప్లేస్ మెన్షన్ చేశారో సేల్స్ చేయడానికి, అక్కడే వాళ్ళు సేల్స్ చేసుకోవాలి. అదే విధంగా నిబంధనలు కూడా పాటించాలి. ఫైర్ సేఫ్టీకి సంబంధించి ఎక్కడెక్కడైతే ప్లేస్లో ఇచ్చారో వాళ్ళ నిబంధనల ప్రకారం సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకుని అదే విధంగా సేల్స్ చేసుకోవాలి. అట్లా కాకుండా వైలేట్ చేస్తే ఎక్స్ప్లోజివ్స్ యాక్ట్, బిఎన్ఎస్ దాని ప్రకారం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.